Hi hello, welcome to GRTV. గురుకులాలకు green ఛానల్లో నిధులు విడుదల చేస్తామన్న ముఖ్యమంత్రి మాటలు నీట మాటేనా? కమిషన్లు రావనే గురుకులాలకు నిధులు కేటాయించడం లేదా? హామీలతో మభ్యపెట్టడం, ఆ తరువాత మాట మార్చడం ఇదే రేవంత్ రెడ్డి అనుసరిస్తున్న సిద్ధాంతం. రేవంత్ రెడ్డి మాటలకు చేతలకు పొంతన ఉండటం లేదు అనడానికి గురుకులాలకు కేటాయించిన చాలీ చాలని నిధులు మరో ఉదాహరణ. రాష్ట్రంలోని 1024 గురుకులాలకు కేవలం 60 కోట్లు కేటాయించి గోరంతను కొండంతగా చెప్పుకోవడం సిగ్గుచేటు. 12,000 కోట్లతో యంగ్ ఇండియా సమీకృత గురుకులాలు ఏర్పాటు చేస్తామని ప్రచారం చేసుకుంటున్న రేవంత్ రెడ్డికి 6.5 లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలు చదివే గురుకులాలకు కనీసం 100 కోట్లు కేటాయించే మనసు రాలేదా? కమిషన్లు రావనే గురుకులాలకు నిధులు కేటాయించడం లేదా? మీరు కేటాయించిన చాలీ చాలని నిధులతో సిబ్బంది వేతనాలు, మీటర్ల మరమ్మతులు, అత్యవసర పనులు ఎలా సాధ్యం? ఇంతకు గురుకుల విద్యార్థులు ఏమంటున్నారో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం.
మేమే చూసుకుంటాం.
లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాను, లాస్ట్ టైంలో వచ్చి
నాకు ప్రైవేట్ స్కూల్లో చెప్తుంటే మాకు ఐపీ కూడా తెలియదు ఇక్కడ.
రోడ్ బ్లాక్ చేసినా మేము చెప్తాను, నమ్ముతున్నాం. మేము చూసే పరిచయం అక్కడ మీరు ఇట్లా మేము దీని గురించి చేపిస్తున్నాం అనుకుంటాం. మేము వాళ్ళు ఏడ్చుకుంటూనే చేస్తున్నారు.
హై స్కూల్ సబ్జెక్ట్ ఇది, మా వల్ల కాదు. చాలా ఓపిక పట్టినాం మేము. గవర్నమెంటే రామన్నారండి. ఇది పడుకుందా గవర్నమెంట్ ఏమైనా? స్టూడెంట్స్ ఫ్యూచర్ నాశనం అవుతుంటే ఇక్కడ అక్కడ కూర్చొని రూల్ చేస్తున్నారండి. మరి ముందు ఆర్సీ రమ్మనండి, చూసుకుందాము. ఇక్కడ అడుగు పెడితేనే మేము స్కూల్లో అడుగు పెట్టండి. మేము గవర్నమెంట్ స్కూల్ నమ్ముకొని వచ్చింది ఎందుకు?
6 నెలల గురించి మ్యాథ్స్ వచ్చేది లేదంట.
తిని పడుకోవడానికా?
కాదు మేడం, మేము విని విని చాలా ఓపిక పట్టి
తొక్కల ఫెసిలిటీ మాకేం వద్దు, మాకు ముందు టీచర్స్ కావాలి. మా ఫ్యూచర్ ఇది. మేము ఫెసిలిటీస్ పట్టుకొని ఏమైనా అక్కడ ఊగుతామా? తినడానికి పడుకొని కాదు, మేము హాస్టల్కి వెళ్ళింది.
లాస్ట్ ఇయర్ కూడా ఇలానే ప్రెషర్ అయింది సార్ మాకు.
మా ఫ్యామిలీ కూడా కష్టాలు ఉంది మా ఫ్యామిలీకి.
లాస్ట్ టైంలో మ్యాథ్స్ మేడం.
మా
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.